మా ఫ్రెండ్స్ అంతా నన్ను ఇలా అడుగుతారు, ఏంటి శృతి నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉంటావు, నీకేంటమ్మా, నీకు ఏ కష్టం లేదు, ఏ బాధ లేవు అని అంటారు. ఏ కష్టం లేదు ఏ బాధ లేదు అంటారు. ఎంత చెట్టుకు అంతే నీడ అంటారు, ఎవరికి అంతే బాధ. అలా అని చెప్పి మనం మనకున్న ప్రతి బాధ ఎవరికని చెప్పుకుంటే వాళ్ళు వచ్చి మనకు తీర్చరు కదా. అందుకే కష్టమైన నష్టమైన బాధలు వచ్చినా సుఖం వచ్చినా నేను ఇలా నవ్వుతూనే సాల్వ్ చేస్తాను. అందుకే నాకు కష్టమైన బాధ అయినా పెద్ద ఫరక్ పడదు, ఎందుకంటే నాకు అలవాటు అయిపోయింది. ఏదైనా సరే నవ్వుతూ సొల్యూషన్ ఇచ్చేస్తాను. ఎంత బాధ ఉందనుకో, ఒక నవ్వు నవ్విననుకో కథం, ఆ బాధలన్నీ అలా పారిపోతాయి. అదే నా సీక్రెట్. చాలామందికి అది తెలియక ఎప్పుడు ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు. ఎందుకు బాధపడాలి, ఎందుకు ఏడవాలి? ఏడ్చినంత మాత్రాన బాధ పోతుందా? బాధ చెప్పుకుంటే తీరిపోతుందా? సో తీరినప్పుడు మనం ఎందుకు చెప్పుకోవాలి, ఎందుకు బాధపడాలి? నవ్వుతూ ఎందుకు మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవద్దు చెప్పండి, అవునా కదా?